ఓకేనా అండి?
అయిపోయిన వాళ్ళు వచ్చేయండి సైడ్కి. అయిపోయిన వాళ్ళు సైడ్కి వచ్చేయండి అన్న.
సార్, కొంచెం ముందుకండి.
త్వరగా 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 అన్న, త్వరగా. రోజు మీదకి వెళ్ళన్నా.
తారాస్ కేఫే స్టోరీస్ ఓపెన్ చేయడానికి వచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. లోపల ఇంటీరియర్ అంతా క్రేజీగా అనిపించింది నాకు. అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఆల్సో ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందని విన్నాను. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. అండ్ ఇక్కడ నాకు మెయిన్గా నచ్చిన విషయం క్లెన్లీనెస్ అండి. ఎక్కడ చూసినా చాలా క్లీన్గా మంచి ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నారు ఫుడ్ అని తెలిసింది. సో ఆల్ the best అండి తారక్ అభిమన్యు గారు. I wish you all the very best in your this new adventure. Thank you, thank you. Sorry, next చాలా ఒక 3-4 ఫిల్మ్స్ నడుస్తుంది. నేను తీస్తారు.
మాట్లాడతారు?
లేదు లేదు లేదు.
తన మూవీస్ గురించి.
తను అడుగుతుంది. ఈ మైక్ తీసుకో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గగన్ బాబు మాట్లాడుతున్నాను. ఈరోజు కడపకి రావడం జరిగింది. ఇన్ని రోజులు మనం మూవీస్లో కడపను వేరే విధంగా చూసాం, కానీ కడపకు వచ్చాక అందరి యొక్క అభిమానం చాలా బాగా అనిపిస్తుంది. మెయిన్ తారా కేఫ్ స్టోరీస్ చాలా వైబ్రెంట్గా చాలా మంచి పల్లెటూరు వాతావరణం క్రియేట్ చేశారు ఇక్కడ కడపలో. చాలా బాగుంది. తారక్కి నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ఫుడ్ కూడా చాలా, నిన్న యాక్చువల్లీ నాకు టేస్ట్ కూడా చూపించారు ఆల్రెడీ. చాలా మంచి టేస్ట్. అంటే నేను కేఫ్ అనగానే ఓన్లీ కాఫీ, టీ అలాగే సెలబ్రేట్ ఉంటుందేమో అనుకున్నాను ఫుడ్ సంబంధించి. But he's having tiffins, biryanis and early morning సద్దన్నం తో స్టార్ట్ అవుతుంది. అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. Very good. I think this place will be best hub for food in Kadapa. All the best. మాట్లాడదాము.
Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you.
అండి, అంటే నేను కడప ఫస్ట్ టైం వచ్చాను. ఇన్ని రోజులు మనం కడప అంటే ఒక చిన్న భయం, అంటే సినిమాలు చూడడం వల్ల అది చిన్నగా ఏర్పడింది వేరే ప్రాంతాల వాళ్ళకి. బట్ నిన్న పుష్పగిరికి వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. లక్ష్మీ కేశవ స్వామి అండ్ ఆల్సో పక్కనే శివుడు ఒకే గుడిలో ఉండడం, అండ్ ఇది దక్షిణ కాశీ అనడం, సో దానికి ఉన్న ప్రాముఖ్యత చాలా ఉంది. శివుడు ఫస్ట్గా పాదం మోపిన ప్లేస్. సో అలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విశేషాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు దాకా నేను చూసిన కడప వేరు. ఈరోజు నిన్న వచ్చి కొన్ని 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 ప్లేసెస్ ఇక్కడ వెళ్ళడం, మెయిన్గా పుష్పగిరి లాంటి గుడికి వెళ్ళడం, నా థాట్ ప్రాసెస్ మొత్తం కడప మీద చాలా మారిపోయింది. అంటే కడపలో ఇంకా చాలా హిస్టారిక్ ప్లేసెస్ ఉన్నాయి. వాటన్నిటి ఫోకస్లో కూడా చాలామందికి తెలియాలి. ఇకపై దానికోసం కూడా కడపకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. తారక్ కేఫ్ స్టోరీస్ ఓపెన్ అవబోతుంది కడపలో. కడపలో ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వచ్చి టేస్ట్ చేస్తారని అబ్జల్యూట్గా తారక్ బ్రో చాలా బాగా, తను మంచి చెఫ్ కూడా, చాలా బాగా చేస్తారు. అండ్ చాలా మంచి స్టాఫ్ కూడా ఇక్కడ ఉంది. స్టఫ్ కూడా మీరు అందరు రావాలి, మంచి మంచి ఫుడ్ టేస్ట్ చేయాలి. 100% చాలా బాగుంటుంది. కడపలో అందరూ వచ్చేసి ఏ స్కూల్ ఇది? గాంధీ స్కూల్ ఆపోజిట్లో ఉందండి తారక్స్ కేఫ్ స్టోరీస్ అని. మీరందరూ వచ్చి టేస్ట్ చేయండి, తప్పకుండా మీరు మళ్ళీ మళ్ళీ వస్తారు. Thank you bro, all the best, congratulations, thank you. మాట్లాడు.
కడపలో చాలా వరకు నాణ్యమైన ఫుడ్ ఎక్కడా దొరకట్లేదు. సో అందుకోసమని మేము కడపలో ప్రత్యేకంగా లైవ్ కిచెన్ అని స్టార్ట్ చేస్తాము. ఈ లైవ్ కిచెన్లో ఏంటంటే ప్రతి చోట కూడా అక్కడక్కడే లైవ్లోనే చేసిస్తారు. ఎక్కడ అండర్ ఇన్సైడ్ చేసి ఇచ్చేది ఏమి ఉండదు. కుక్కర్ పలావ్స్ అని అక్కడక్కడే ఇన్సైడ్ నుంచి లేకుండా బయట నుంచి కుక్కర్ పలావ్స్ చేసి అప్పుడప్పుడే సర్వ్ చేస్తారు. సో దోశ కానీ, బెవరేజెస్ కానీ, కాఫీ, టీ అన్నీ మొత్తం అంతా లైవ్ కిచెన్. సో లైవ్ కిచెన్లో మీరు మా యొక్క క్వాలిటీ, క్వాంటిటీ ఏ విధంగా ఇస్తున్నాము, ఎంత హైజీనిక్ ఇస్తున్నామని ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయొచ్చు. సో ప్రజలందరి కోసం మంచి హైజీనిక్గా ఉండడంతో పాటు మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కూడా ఇక్కడ కల్పించాము. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ రుచి చేసి ఆనందంగా వెళ్తూ మీ కథలను తారాస్ కేఫ్ స్టోరీస్గా మా పేజీలో పోస్ట్ చేయండి. మేము దాన్ని పబ్లిష్ చేస్తాం. Thank you. ఇచ్చారా?
కడప ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన రుచికరమైనటువంటి వంటకాలతో కడప ప్రజలకు అందించాలని అదే పనిగా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ప్రజలందరూ కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ ప్రత్యేకంగా మేము లైవ్ కిచెన్ ఏర్పాటు చేస్తున్నాము. దాదాపు మనం చేసే ప్రతి ఐటెం కూడా లైవ్లో కనపడే విధంగానే మేము తయారు చేస్తూ ఉన్నాము. వీటన్నిటి కూడా గమనించి ప్రతి ఒక్కరు కూడా మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహించి విజయవంతం చేయాలని కోరుతున్నాను.